హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎంతో టేస్టీ అయిన సూపర్ స్నాక్ రెసిపీ అనమాట. ఏంటా అనుకుంటున్నారా? బొబ్బర్లతో వడలైతే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఎలా చేయాలి అంటే ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బొబ్బర్లు అనమాట అండి.
నేను వచ్చేసి ఒక గ్లాస్ నిండుగా బొబ్బరిపప్పు అయితే తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే బొబ్బర్లు కూడా వేసుకోవచ్చు. ఇలా తీసుకుని ఈ బొబ్బరిపప్పుని ఒక పెద్ద బౌల్ అయితే తీసుకుని ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఈ బొబ్బరిపప్పుని మనం ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట అండి.
నేను తీసుకున్న ఈ బొబ్బర్లు వచ్చేసి ఎండు బొబ్బర్లు అనమాట అండి, పచ్చివి కాదు. పచ్చివి కూడా వడలైతే చేసుకోవచ్చండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, బొబ్బర్లు అనేవి చక్కగా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకుని చక్కగా ఒక మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట అండి. మూడు నాలుగు గంటల తర్వాత మనకి బొబ్బరి పప్పు అనేది చక్కగా ఈ విధంగా అయితే నానిపోయి ఉంటుంది అనమాట అండి. ఈ బొబ్బరి పప్పు అనేది ఒక్కొక్కసారి అయితే తొందరగా నానదనమాట అండి. అలాంటప్పుడు ఒక ఐదు గంటల వరకు కూడా నానబెట్టుకోవచ్చు అనమాట అండి. నాకు ఒక త్రీ అవర్స్లోనే నానిపోయిందనమాట. చూసారు కదా, ఈ విధంగా నానిపోయిన బొబ్బరి పప్పుని వాటర్ అయితే వంపేసుకుని ఇలా వాటర్ అంతా కూడా వంపేసుకున్న తర్వాత ఈ బొబ్బరి పప్పుని ఒక గుప్పెడు వరకు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఒక గుప్పెడు వరకు తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఈ బొబ్బరి పప్పునైతే వేసుకోవాలండి. ఇలా బొబ్బరి పప్పు అయితే మిక్సీ బౌల్లోకి అయితే వేసుకున్న తర్వాత మనం ఎటువంటి వాటర్ అయితే వేయకూడదండి. వాటర్ లేకుండానే మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. ఇలా బొబ్బరి పప్పు అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి మంచిగా పేస్ట్ అయితే రెడీ అవుతుంది అనమాట అండి. చూసారు కదా, బొబ్బరి పప్పు పేస్ట్ అనేది ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బొబ్బరి పప్పుని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. మరి ఫైన్ పేస్ట్ లాగా అయితే రుబ్బేసుకోవాల్సిన అవసరం లేదనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు అనమాట అండి. ఇలా బొబ్బరిపప్పు పేస్ట్ అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక మూడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక ఇంచు అల్లం ముక్క అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి అయితే వేసుకున్నానండి.
ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అనేవి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి.
మనం సాల్ట్ అనేది ఆల్రెడీ బొబ్బరిపప్పు మిక్సీ పట్టినప్పుడు వేసుకున్నాం కదండి. ఒకవేళ టేస్ట్ చూసి సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనము బొబ్బరిపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ బొబ్బరిపప్పును అయితే వేసుకోవాలండి. ఇలా ఈ వడల్లోకి ఇలా బొబ్బరిపప్పు అయితే వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట అండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఎటువంటి వాటర్ వేయకూడదండి, ఇలాగే కలుపుకోవాలి. చూసారు కదండి, వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసిపోయాయి కదండి. ఈ విధంగా రెడీ అవుతే సరిపోతుందండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి.
ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఇలా కొంచెం అంతా పిండిని అయితే వేసుకుందామండి. చూసారు కదా, ఇలా వేయగానే మనకి వెంటనే పైకి తేలింది కదండి. ఈ విధంగా తేలితే మనకి ఆయిల్ అనేది చక్కగా హీట్ అయిందని అర్థమండి. ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది కదండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం కొంచెం అంతా పిండి ముద్దని ఇలా రౌండ్ బాల్ లాగా అయితే తీసుకుని ఇలా చూపిస్తున్న విధంగా ఇలా ఫ్లాట్గా అయితే చేసుకోవాలండి. మరీ దలసరిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియంగా చేసుకుంటే వడలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట అండి. ఇలా రెడీ చేసుకుని ఈ వడలని ఆయిల్లోకి అయితే వేసుకోవాలండి.
ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో అయితే ఉండకూడదండి, మనకి వడలు అనేవి మాడిపోతాయి. ఇలా మీడియం హీట్లో ఉంటే సరిపోతుందండి. చూ తీసుకున్న ఆయిల్ క్వాంటిటీని బట్టి మనం వడలైతే వేసుకోవాల్సి ఉంటుందండి. మరీ ఎక్కువగా వేసేస్తే ఒక చోట ఫ్రై అయ్యి ఒక చోట ఫ్రై అవ్వకుండా ఉంటాయి అన్నమాట అండి. చూసారు కదా, ఆయిల్కి సరిపడినన్ని వడలు మాత్రమే వేసుకోవాలండి. ఇలా వడలైతే వేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు పక్కల కూడా చక్కగా బాగా వడలు అనేవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, వడలు అనేవి ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్క వడని తీసుకుంటూ మనం ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఈ వడలు అనేవి మనకి ఫ్రై అయ్యాయి లేదా అనేది ఎలా తెలుస్తుందంటే మనకి ఆయిల్లోంచి ఈ బబుల్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట అండి. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా, చూస్తేనే తెలుస్తుంది అనమాట అండి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. మనకి వడలు అనేవి ఎక్కువ ఆయిల్ అయితే పీల్చకుండా చక్కగా వస్తాయి అన్నమాట అండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి తప్పకుండానే. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా వడల్లాగా అయితే వేసుకోవాలండి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఈ వడలు అనేవి ఫ్రై చేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ బొబ్బర్లు వచ్చేసి ఎండు బొబ్బర్లు అండి. కావాలనుకుంటే పచ్చి బొబ్బర్లతో కూడా ఇలా వడలు అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి.
చూసారు కదండి, ఇదే విధంగా రెండో పక్కకు కూడా తిప్పుకుంటూ చక్కగా రెండు వైపులా ఈ వడలైతే ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన ఈ వడలని తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఇలా వడలైతే వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఈ వడలన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. ఈ బొబ్బరి పప్పుతో చేసిన వడలైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తింటుంటే చాలా కమ్మగా కూడా ఉంటాయి అన్నమాట అండి. తినే కొద్దీ తినాలని అనిపిస్తుంది అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ బొబ్బరిపప్పు వడలు వచ్చేసి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయి అన్నమాట అండి. మనం ఈ వడలు వచ్చేసి ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు అనమాట అండి. లేదంటే ఇలా ఒట్టినే తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట అండి. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి? ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.